విశాఖకు చెందిన ఓ యువకుడు మెడ్టెక్ రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. స్టాన్ఫోర్డ్ లాంటి ప్రఖ్యాత విశ్వవిద్యాలయంలో చదివిన ఉపాధి సృష్టికర్తగా మారి దేశాభివృద్ధిలో భాగమయ్యాడు. వైద్య పరికరాల తయారీ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకున్నాడు. దేశ విదేశాలకు తన స్టార్టప్ ద్వారా సాంకేతిక సేవలందిస్తూ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించిన ఆ యువ ఆవిష్కర్త సక్సెస్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
మంచి ప్యాకేజీతో ఉద్యోగావకాశాలు ఊరించినా తన పరిజ్ఞానాన్ని సమాజానికి అంకితం చేయాలనుకున్నాడు ఈ యువకుడు. అందరికీ భిన్నంగా మెడ్టెక్ రంగాన్ని ఎంచుకుని సరికొత్త ఆవిష్కరణలను ప్రపంచానికి పరిచయం చేశాడు. స్టార్టప్ను కొత్త లక్ష్యాల దిశగా నడిపిస్తూ దేశ విదేశాల్లోని ప్రసిద్ధ సంస్థల దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. వినూత్న ఆవిష్కరణలతో ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్న ఈ యువకుడి పేరు ఇంకోలు కృష్ణసాయి. గీతం విశ్వవిద్యాలయంలో బీటెక్ చదివే సమయంలోనే ఎన్నో వినూత్న ఆవిష్కరణలు ప్రదర్శించి అనేక ఫెస్ట్లలో బహుమతులు పొందాడు. స్టాన్ఫోర్డ్ వర్సిటీలో ఉన్నత విద్య పూర్తయ్యాక ఉద్యోగంలో కంటే సమాజానికి మేలు చేసే ఆవిష్కరణలు రూపకల్పనలోనే సంతృప్తి ఉందని భావించాడు. రెండు వేల పదిహేనులో ఆవిష్కరణల ప్రయాణాన్ని ప్రారంభించాడు కృష్ణసాయి. తొలిసారి అంధులకు కంటిచూపులా ఉపయోగపడే స్మార్ట్ ఫుట్వేర్ రూపొందించాడు. మూడేళ్లు శ్రమించి టాపార్చ్ పేరుతో షూ సిద్ధం చేశాడు. ఇందుకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సహకారము తోడవడంతో పని మరింత సులువైందని అంటాడు. తర్వాత దివ్యాంగుల కోసం అనేక ప్రత్యేక పరికరాలు తయారు చేశాడు కృష్ణసాయి. ఈ ఆవిష్కరణల స్ఫూర్తితో వైద్య రంగంలోనే ఇలాంటి మరిన్ని పరికరాలను ఆవిష్కరించాలని నిశ్చయించుకున్నాడు.
ఆ షూ ఎలా ఉంటుందంటే స్టిక్ అవసరం లేకుండానే షూ యూజ్ చేసుకొని వాళ్ళు నావిగేట్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఫుట్వేర్లోనే మన అన్ని సెన్సెస్ అన్ని ఇంటిగ్రేట్ చేసి ఆ ఫీడ్బ్యాక్ కూడా ఫుట్వేర్లోనే వచ్చేటట్టు ఆ డివైస్ ఒకటి ఇన్నోవేట్ చేసాము. అలా స్టార్ట్ చేసాం. అలా స్టార్ట్ చేసింది అదంటే స్లోగా ఇంక్లినేషన్ టువర్డ్స్ ఏంటంటే యాక్సెసిబిలిటీ కోసం, డిఫరెంట్లీ ఏబుల్డ్ యాక్సెసిబిలిటీ కోసం డిఫరెంట్ ప్రోడక్ట్స్ డిజైన్ చేసాం అనమాట.
డెఫ్ అండ్ మ్యూట్కి speech improvement program speech improvement ప్రోగ్రామ్లో ఏంటంటే ఒక టీమ్ గేమింగ్ డిజైన్ కూడా చేసాం, గేమింగ్ మాడ్యూల్. ఆ మాడ్యూల్లో ఏంటంటే మనకి చిన్నపిల్లలు ప్రీలింగ్వల్ ఏజ్లో ఉన్న చిన్నపిల్లలకి స్పీచ్ థెరపీ ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పి ఆ గేమింగ్ యూటిలిటీ ఒకటి, తర్వాత హీరింగ్ డిజేబుల్కి హీరింగ్ ఎయిడ్స్ అని చెప్పి, సో అలాగా ప్రోడక్ట్స్ డిజైన్ చేసాం అనమాట యాక్సెసిబిలిటీలోని.
రెండు వేల పదిహేడులో ఇండిక్యూ ప్రోడక్ట్ డిజైన్ స్టూడియో పేరిట మెడ్టెక్ కంపెనీని మొదలుపెట్టాడు కృష్ణసాయి. ఏడేళ్ల వ్యవధిలోనే neuro surgery, pulmonary, cardio, diagnostics వంటి వివిధ విభాగాల్లో యాభై రెండుకు పైగా ఆవిష్కరణలు రూపొందించాడు. స్క్రీనింగ్ డివైజ్లు, హాస్పిటల్ ఎక్విప్మెంట్లు సహా ఏ పరికరమైనా తయారీ నుంచి మార్కెట్లో విడుదలయ్యే వరకు అన్ని బాధ్యతలు తమ కంపెనీ చేపడుతుందని అంటున్నాడు కృష్ణసాయి.
రైట్ ఫ్రమ్ కాన్సెప్టలైజేషన్ నుంచి అంటే ఆ డివైస్ మార్కెట్లో వెళ్ళే ముందు ఏమైనా రెగ్యులేటరీ కాంప్లయన్సెస్ ఏమైనా ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసినంత వరకు మా స్కోప్ ఆఫ్ ఇంటర్వెన్షన్ అనమాట. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మనకి ఈ కాన్సెప్టలైజేషన్ అని చెప్పి, తర్వాత ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ డెవలప్మెంట్ అని చెప్పి, ప్రోటోటైపింగ్, తర్వాత ప్రొడక్షన్ టెక్నిక్స్. ఈ ప్రొడక్షన్ టెక్నిక్ అయిపోయిన తర్వాత design for manufacturability, design for assembly, see ఈ అంతా కవర్ అవుతుంది అనమాట. ఈ ప్రాసెస్లోనే ఇండస్ట్రియల్ డిజైనింగ్ అని చెప్పి మా ఎక్స్పర్టీస్ ఏంటంటే ఈ ప్రాసెస్తో పాటు మనకి ఏంటంటే ఆ డివైస్ యూజబిలిటీ ఎలా ఉంటుంది, ఆ ఫామ్ ఫ్యాక్టర్ ఎలా ఉంటుంది, తర్వాత మెటీరియల్ మెటీరియల్ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, తర్వాత కలర్ ఫినిష్, ఇవన్నీ స్కెచింగ్, స్టైలింగ్ ఇవన్నీ చూసుకుంటాం అనమాట. సో హండ్రెడ్స్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి ప్రోడక్ట్ డిజైన్ డెవలప్మెంట్లోని. ఒక్కొక్క ఇన్నోవేషన్ ఏంటంటే మనకి ఆరు నెలల నుంచి పన్నెండు నెలల తర్వాత మూడు సంవత్సరాలు కూడా అయ్యే ఇన్నోవేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా చాలా వరకు ఇన్నోవేషన్స్ చేసాము, యాభై రెండుకు పైగా.
దాదాపు ఇరవై ఎనిమిది ఆవిష్కరణలకు భారత్ నుంచి, ఐదు ఆవిష్కరణలకు అంతర్జాతీయ పేటెంట్లు సొంతం చేసుకున్నాడు కృష్ణసాయి. ఒలిమాస్ అనే సంస్థ ద్వారా గుండెపోటును ముందుగానే గుర్తించే ఆన్ స్పాట్ డయాగ్నోస్టిక్స్ పరికరాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. త్వరలోనే దేశంలోనే మొదటిసారి డెంటల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ ప్రారంభించబోతున్నామని చెబుతున్నాడు.
ఈ ఇయర్ హ్యాచ్ ప్రోగ్రామ్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ నేషనల్ కార్డియాలజిస్ట్ అందరికీ ఒక ప్రోగ్రామ్ రిలీజ్ చేసాం. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే కార్డియాలజిస్ట్ ఏమైనా ఐడియాస్, ఇన్నోవేషన్స్ ఏమైనా వచ్చేటప్పుడు ఇండిక్యూ వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసి మొత్తం డిజైన్ ప్రాసెస్ కార్డియాలజిస్ట్ ఇన్వాల్వ్మెంట్తోనే అయ్యేటట్టు చేస్తాం అనమాట. అది కూడా ప్రోడక్ట్ డెవలప్మెంట్ ప్రాసెసే. సో ఈ విధంగా సో ఈ విధంగా కార్డియాలజిస్ట్కి, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ మెడికల్ ఇండస్ట్రీలో ప్రొఫెషనల్స్కి, తర్వాత స్టార్టప్స్కి ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఫ్యూచర్లో మనం మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్ కూడా ఎంటర్ అవుతుంది అనమాట. ఒకటి dental, India's first manufacturing segment ఏంటంటే డెంటల్లోని customized metal brackets production unit అనమాట. సో అదేంటంటే మన ఇన్నోవేషన్ ఏంటంటే ఈ బ్రాకెట్స్ మన ప్రొప్రైటరీ బ్రాకెట్స్ వాడే వాడుతూ వాడడం వల్ల ఒక టూ త్రీ ఇయర్స్ పట్టాల్సింది మనకి కొన్ని నెలల్లోనే ట్రీట్మెంట్ అంతా ఫినిష్ అయ్యేటట్టు అవకాశం ఉంటుంది అనమాట. అది మెటల్ బ్రాకెట్స్ ఏంటంటే కస్టమైజ్డ్, ప్రతి పేషెంట్కి ఒక్కొక్క బ్రాకెట్ కస్టమైజ్ చేస్తాం అనమాట. సో అది ఇన్నోవేషన్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేస్తాం. దాని world's first myocardial infarction diagnostics అనమాట, ఆన్ స్పాట్ డయాగ్నోస్టిక్స్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మనకి బయట హార్ట్ అటాక్ వచ్చే ముందు ఫిజిషియన్ దగ్గరికి వెళ్తాం అనమాట. వాళ్ళు డయాగ్నోస్టిక్ ల్యాబ్కి రిఫర్ చేసి బ్లడ్ శాంపిల్ ఇచ్చి ఈ శాంపిల్ రిజల్ట్స్ వచ్చి త్రీ ఫోర్ డేస్ పట్టే బదులు మనకు for the first step for the first time మనం ఏం చేస్తున్నాం అంటే ఆన్ స్పాట్ డయాగ్నోస్టిక్స్. మన చేతిలోనే ఆ డివైస్ ఉంటుంది. డివైస్లో మన గ్లూకోమీటర్ ఎలా చేస్తామో అంత సింపుల్గా ఒక చిన్న బ్లడ్ శాంపిల్ డివైస్లో పెట్టిన వెంటనే మనకి బయోమార్కర్స్ ద్వారా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా లేదా ఇమ్మీడియట్గా డయాగ్నోస్ చేసి డివైస్ చెప్తుంది అనమాట. ఏమైనా అవకాశం ఉందనుకుంటే వెంటనే సర్జరీ రూమ్కి వెళ్ళిపోయే అంత క్లినికల్ డెసిషన్ కూడా తీసుకోవచ్చు డివైస్ డయాగ్నోసిస్ ద్వారా. సో ఈ డివైసెస్లోనే మనం ఏం చేస్తామంటే ప్రోగ్నోసిస్ మార్కర్ అనమాట. అంటే టెన్ డేస్ ముందే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా అని చెప్పి పేషెంట్కి తెలియజెప్తుంది అనమాట ఈ డివైస్లోనే. సో మనకి ఏంటంటే డయాగ్నోస్టిక్స్, ప్రోగ్నోసిస్, తర్వాత రికవరీ కూడా. ఇప్పుడు పోస్ట్ ఆపరేషన్ కూడా ఈ డివైస్ యూస్ చేసుకుంటే ఎంతవరకు పేషెంట్ రికవర్ అయ్యే అవకా ఉందో కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా ఒలిమస్ అని చెప్పి ఒక ఒక కొత్త ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం అనమాట. సో దాని గురించి ఒలిమస్ కార్డియాక్ డయాగ్నోస్టిక్స్ అనమాట ఇది ఇన్నోవేషన్.
సాధారణంగా పేషెంట్లు అన్ని టెస్టులు చేయించుకోవాలంటే పదహారు నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చవుతుందని ఆన్ స్పాట్ డయాగ్నోస్టిక్స్ ద్వారా కనిపెట్టిన ఓ క్యాసెట్ ద్వారా రెండు వందల యాభై రూపాయలకే ఈ టెస్టులన్నీ చేయవచ్చని చెబుతున్నాడు కృష్ణసాయి. ఎండెక్యూలో నలభై మందికి ఉపాధి కల్పించామని అంటున్నాడు.
ఫర్ the first time మనం ఏం చేస్తున్నాం అంటే ఆన్ స్పాట్ డయాగ్నోస్టిక్స్. మన చేతిలోనే ఆ డివైస్ ఉంటుంది. డివైస్లో మన గ్లూకోమీటర్ ఎలా చేస్తామో అంత సింపుల్గా ఒక చిన్న బ్లడ్ శాంపిల్ డివైస్లో పెట్టిన వెంటనే మనకి బయోమార్కర్స్ ద్వారా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా లేదా ఇమ్మీడియట్గా డయాగ్నోస్ చేసి డివైస్ చెప్తుంది అనమాట. ఏమైనా అవకాశం ఉందనుకుంటే వెంటనే సర్జరీ రూమ్కి వెళ్ళిపోయే అంత క్లినికల్ డెసిషన్ కూడా తీసుకోవచ్చు డివైస్ డయాగ్నోసిస్ ద్వారా. సో ఈ డివైసెస్లోనే మనం ఏం చేస్తామంటే ప్రోగ్నోసిస్ మార్కర్ అనమాట. అంటే టెన్ డేస్ ముందే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందా అని చెప్పి పేషెంట్కి తెలియజెప్తుంది అనమాట ఈ డివైస్లోనే. సో మనకి ఏంటంటే డయాగ్నోస్టిక్స్, ప్రోగ్నోసిస్, తర్వాత రికవరీ కూడా. ఇప్పుడు పోస్ట్ ఆపరేషన్ కూడా ఈ డివైస్ యూస్ చేసుకుంటే ఎంతవరకు పేషెంట్ రికవర్ అయ్యే అవకా ఉందో కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా ఒలిమస్ అని చెప్పి ఒక ఒక కొత్త ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం అనమాట. సో దాని గురించి ఒలిమస్ కార్డియాక్ డయాగ్నోస్టిక్స్ అనమాట ఇది ఇన్నోవేషన్. సో ఈ ఇన్నోవేషన్లో ఒక ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ టెస్టులు చేసుకుంటాం కదా, వివిధ వివిధ టెస్టులు చేయించుకుంటాం. ఆ టెస్టుల్లో ఏంటంటే సీకేఎంబీ ప్రో ట్రాప్నిన్ I అని చెప్పి ఈ వివిధ టెస్టులు కూడా ఈసీజీతో పాటు నియర్లీ పదహారు వేల నుంచి ఇరవై వేల వరకు టెస్టులు అవుతాయి అనమాట. ఆ టెస్ట్ ఖర్చు అవుతుంది. అది ఎవరైనా ఎవరైనా ఏ పర్సన్ అయినా ఎక్కడ ఏ ప్లేస్లో అయినా కానీ మినిమం అనేది పదహారు వేల నుంచి ఇరవై వేలు అవుతుంది అనమాట. కానీ మన ఇన్నోవేషన్ ఏంటంటే ఈ డయాగ్నోస్టిక్స్, ఆన్ స్పాట్ డయాగ్నోస్టిక్స్ ద్వారా ఒక కొత్త క్యాసెట్ కనిపెట్టాం. ఆ క్యాసెట్ ద్వారా ఏమవుతుందంటే ఈ టెస్టులన్నీ కవర్ అయిపోయి కేవలం రెండు వందల యాభై రూపాయలకే టెస్టులన్నీ కవర్ అయిపోయేటట్టు ఒక డిజైన్ చేస్తాం అనమాట. ఈ డిజైన్లోని ఈ ఫీజిబిలిటీ ఉంటుంది. అంటే మన పదహారు వేల నుంచి రెండు వందల యాభై రూపాయల్లోనే మనకి టెస్టులన్నీ కవర్ అయిపోతాయి అనమాట. సో ఇది బిగ్గెస్ట్ ఇన్నోవేషన్ అనమాట. ఈ గవర్నమెంట్ సెక్టర్స్లో పెట్టుకోవచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్లోని, లేదంటే అంబులేటరీ సర్వీసెస్లోని, లేకపోతే డిఫెన్స్లోని, ఎక్కడైనా ఏదైతే డయాగ్నోస్టిక్ ల్యాబ్కి అవకాశం లేదో ఈ డివైస్ పెట్టుకుంటే మనకి ఇమీడియట్ డయాగ్నోస్టిక్స్ అయిపోతాయి అనమాట. సో అది ఆలోచన ఈ డివైస్ ఇన్నోవేషన్ కోసం. సో ఇండిక్యూ వచ్చేసి బెంగళూరులోని, హైదరాబాద్లోని, వైజాగ్లోని స్టార్ట్ చేసామండి. సో హైదరాబాద్లోనే ఏంటంటే మనకి అడ్వాన్స్ టెక్నాలజీస్, విజువలైజేషన్ సిస్టమ్స్ అని చెప్పి ఆగ్మెంటెడ్ రియాలిటీ మీద వర్క్ అవుతుంది. ఏంటంటే మనకి మెడికల్లోని సిటీ, ఎంఆర్ఐ స్కాన్స్ అన్ని టూడీలో అప్పట్లో డాక్టర్స్ అందరూ స్కాన్నే డిపెండ్ అయి ఉంటారు అనమాట. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఆ స్కాన్ని త్రీ డీ విజువలైజేషన్ చేస్తున్నాం అనమాట. సో హాలో హాలోగ్రఫిక్ లెన్స్ కానీ లేకపోతే విఆర్ హెడ్సెట్ పెట్టుకుని వెంటనే పేషెంట్ పడుకొని ఉంటాడు. పేషెంట్ రియల్ టైంలో తన హార్ట్ ఎలా ఫంక్షన్ అవుతుంది, తర్వాత ఈ బ్రెయిన్ కానీ స్కాన్ అంతా ఫ్లోట్ అయ్యి త్రీ డీలో కనిపిస్తుంది అనమాట. మన వైజాగ్లో వచ్చేసరికి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనమాట. ఈ ఇన్నోవేషన్స్ అన్నిటికీ ప్రిన్సిపల్ సైన్స్ అంతా ఇక్కడ డిజైన్ చేసుకుంటాం. అండ్ బెంగళూరులో కూడా ఏంటంటే ప్రొడక్షన్ యూనిట్స్ అన్నీ అవుతాయి అనమాట. మోర్ దెన్ హండ్రెడ్ యూనిట్స్ అయితే బెంగళూరులో ప్రొడక్షన్ యూనిట్స్ సెటప్ చేసాం అనమాట. సో ఈ విధంగా ఈ త్రీ ప్లేసెస్ త్రీ ప్లేసెస్లోని ఆపరేట్ చేస్తున్నాను.
స్టార్టప్ ద్వారా సమాజానికి మేలు చేసే పనులు చేస్తున్న కుమారుడిని చూస్తే గర్వంగా ఉందంటున్నాడు కృష్ణసాయి తండ్రి.
కృష్ణసాయి మా రెండో అబ్బాయి. వాళ్ళకి ఏదో తయారు చేయాలి, ప్రజలకు ఉపయోగపడాలి, ఏదో చేయాలని ఒక తాపత్రయంతో ముందుకు వెళ్తున్నాడు. అదంతా కూడా సక్సెస్ అవ్వాలని భగవంతుని కోరుకుంటూ ఇప్పటికీ చాలా ప్రాజెక్టులు చేశారు, అందరికీ ఉపయోగపడే ప్రాజెక్టులు చేశాడు. ఇంకా ముందు ముందు ఇంకా ప్రాజెక్టులు చేసి పది మందికి ఉపయోగపడాలని ఆశిస్తున్నాను.
హైదరాబాద్, వైజాగ్, బెంగళూరు నగరాల్లో ఎండెక్యూ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు కృష్ణసాయి. మెడ్టెక్ రంగంలో సమాజానికి మేలు చేసే ఆవిష్కరణల తయారీ కొనసాగిస్తానని చెబుతున్నాడు.